సందర్భంగా మా సిపి గారి ఆదేశాల మేరకు ఈరోజు మనకి ఇబ్రహీంపట్నం మండలంలోని కొండపల్లి మున్సిపాలిటీలో పారామిలిటరీ దళాలతో కలిసి మార్చ్ ఫాస్ట్ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్నికల సందర్భంగా ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్స్ నిర్వహించడానికి అన్ని దళాలు, పారామిలిటరీ ఫోర్సెస్, లోకల్ police దళాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నామని, ప్రజలందరికీ కూడా ఫ్రీగా ఓటు చేసుకోవడానికి మేము ఉన్నాం అనే భరోసా కల్పించడమే మా ఉద్దేశం. దీని మీద ఏంటంటే మనకి పారామిలిటరీ దళాలు Vijayawada నగరంలో ప్రవేశించాయి. ప్రతి సమస్యాత్మక గ్రామాల్లో కూడా వీటితో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ప్రజలందరికీ కూడా ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నికలు జరిపించడానికి భరోసా కల్పించడమే మా ఉద్దేశం. Thank you.
Sir, Ibrahimpatnam మండలంలో సమస్యాత్మక గ్రామం చిలుకూరు, మూలపాడు, తర్వాత దాములూరు గ్రామాల్లో సార్, ఆ గ్రామంలో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్ ఎన్నికలకు సంబంధించి?
ఆల్రెడీ ఇది అవ్విన తర్వాత నెక్స్ట్ ఫేజ్లో ఆ గ్రామాల్లో కూడా పర్యటించడం జరుగుతుంది. అదే రకంగా ఎన్నికలకు సంబంధించి ట్రబుల్ మాంగర్స్ని, అలాగే రౌడీ షీటర్స్ని వీళ్ళందరినీ కూడా 107 CRPC కింద మంచి ప్రవర్తన కలిగి ఉండటానికి బైండ్ ఓవర్స్ కూడా చేయిస్తున్నాం.
ఇప్పటివరకు ఎన్ని బైండ్ ఓవర్లు చేశారు సార్ మన ఇబ్రహీంపట్నం పిఎస్ పరిధిలో?
ఆల్మోస్ట్ మనకి 200 వరకు బైండ్ ఓవర్స్ చేయించడం జరిగింది.
వాళ్ళకి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్ భవిష్యత్తులో ఏమైనా జరుగుతుంది?
వాళ్ళకి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలదూర్చినా కూడా, ఎటువంటి గొడవల్లో తలదూర్చినా వారి మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే రకంగా బైండ్ ఓవర్ చేయించినా కూడా వాళ్ళు ఏదన్నా గొడవల్లో తలదూర్చినా, వేరే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా వాళ్ళ మీద మరింత కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నగర బహిష్కరణకు సంబంధించి కూడా కొంతమంది ఇబ్రహీంపట్నం police స్టేషన్ పరిధిలో ఉన్నారు సార్. వాళ్ళు ఇప్పటివరకు గుర్తించారు. కొంతమంది మీద నగర బహిష్కరణ గుర్తించారు సార్. ఇప్పుడు అటు వాళ్ళని మళ్ళీ గుర్తించి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతారు?
ఇవన్నీ స్టడీ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Okay, right.